ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒకసారి చాలు. కర్పూరం, కర్పూరం. నాయక వినాయక వేగమెరవయ్యా, నీ కొరకే జగమంతా వేచెను లేవయ్యా, మంగళ హారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమెర. చాలు. మధ్య మధ్య నీళ్ళు దేవుడి దగ్గర, మధ్య మధ్య కాళ్ళ దగ్గర, మధ్య మధ్య. అందరూ నిన్ను ముందు కొలిచి పొందేరు లాభము ఏకదంత హేమదంత.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని
వేల్పూర్ మండల్ పచ్చాల నడుకుడ గ్రామంలో క్రేజీ బాయ్స్ యూత్ అసోసియేషన్ సంఘం యువజన సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము గణపతిని నిలుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము చిన్నదానితో చాలు చేసి ఈరోజు అతి పెద్దదిగా కొన్ని సంవత్సరాలుగా పెద్దదిగా నిలుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము మన యువజన పిల్లల ఆధ్వర్యంలో మంచి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన సత్రం యువకులు మరియు పెద్దలు ఇంకా పాల్గొని వాళ్ళ తల్లిదండ్రులు కూడా పాల్గొనడం జరుగుతుంది. కానీ చాలా సంతోషంగా అందరూ వచ్చి చాలా సంతోషం హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కుమార గణనాథ.
ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. చవితికి నీ పూజ ఘనమో గణరాజ. జై గణనాథ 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 గణనాథ. జై శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై జై.